నియోజకవర్గ మాజీ శాసనసభ్యులైనటువంటి మా అన్నగారు why Venkatarama Reddy అన్న గారి 64వ జన్మదిన శుభ సందర్భంగా అన్న ఈరోజు అనారోగ్య ప్రాబ్లం వల్ల హైదరాబాద్లో ఉన్నారు. అందువల్ల అన్న రాలేకపోయినాడు. నేను పిలిచిన వెంటనే మా అన్న దర్శన అయితేనేమి, మా బావ రాజశేఖర్ అయితేనేమి, శివాని అయితేనేమి, పిలిచిన వెంటనే మేము ఉన్నాం, మేము వస్తామని చెప్పి ఈ కార్యక్రమానికి పెద్ద మనసు వచ్చినందుకు అన్నలకు కృతజ్ఞత తెలుపుతూ మరొకసారి వైవి వెంకటన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
రెడ్డి గారి 64వ జన్మదినం సందర్భంగా ఈరోజు అనురాగ వృద్ధాశ్రమంలో మా తమ్ముడు ముని గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రాజశేఖర్ గారు, శివ, వాసు, వాసిత్, మిగతా అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు. ఇటువంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరము, ప్రతి పుట్టినరోజు కార్యక్రమాలు మా ఫ్యామిలీలో ఎవరు జరిగినా ఈ అనురాగ వృద్ధాశ్రమంలో మా ముని గారి ఆధ్వర్యంలో జరుగుతూనే ఉంటాయి. ఆ పిల్లోనికి దేవుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి ఇటువంటి మంచి కార్యక్రమాలు ఎప్పుడూ చేస్తూ ముందుకు సాగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ why Venkatarama Reddy అన్నగారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన ముని గారికి, మిగతా స్నేహితులందరికీ మా ధన్యవాదాలు.
గారికి ఇంకా దేవుడు బలమిచ్చి ముందు ముందు ఇంకా ఎన్నో ఇలాంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై వైవీరణ్య, జై వైవీరణ్య.
వర్ధిల్లాలి వైవీఆర్ అన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైవీఆర్ అన్న గారి నాయకత్వం,
చాకు ఉంటుంది చూడండి.
వర్ధిల్లాలి వైవీఆర్.
అందరూ పట్టుకుని.
Happy birthday to you. Happy birthday to you.
లే లే లే.
Happy birthday to you, Venkatarama Reddy అన్నయ్య. Happy birthday to you.
వర్ధిల్లాలి వైవీఆర్ అన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైవీఆర్ అన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మాజీ శాసనసభ్యులు గౌరవనీయులైన పెద్దలు వై వెంకటరామరెడ్డి అన్న గారి 64వ జన్మదినం సందర్భంగా అనురాగ వృద్ధాశ్రమంలో 14వ వార్డు సీనియర్ నాయకులు మరియు ఎస్సీసీఎల్ జిల్లా నాయకులైనటువంటి ముని అన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషమైనటువంటి విషయము. ఎందుకంటే ఈరోజు నిత్యం ప్రజాసేవలో ఏదైనా ఒక నాయకులు ఉన్నారంటే ఆ భీమా గారి కుటుంబం, వై వెంకటరామరెడ్డి అన్న గారి అభిమానులు అని చెప్పేసి ఈరోజు మరొకసారి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు అన్నగారికి చిన్న ఇంజరీ వల్ల ఆయన రాలేకపోయినటువంటి పరిస్థితి అయినప్పుడు కూడా గుంతకల్లో ఉన్నటువంటి అభిమానులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు అయితేనేమి, వైవీఆర్ అన్న గారి అభిమానులు అయితేనేమి పెద్ద ఎత్తున జన్మదిన శుభ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. దాంతోపాటు వైవీఆర్ అన్న గారు మరియు రాబోయే రోజుల్లో మరింత ఉన్నతమైన స్థాయికి ఎదగాలని, అదేవిధంగా మంచి పదవులు తీసుకోవాలని, ఆయా ఆరోగ్యాలతో సుఖశాంతులతో వారి కుటుంబం మరియు అన్నగారు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.